వరకట్న మరణం. ఈ మాట వినగానే మనసులో ఏదోలా ఉంటుంది కదా? అయితే ఈ సామాజిక సమస్యను చట్టం ఎంత బలంగా ఎదుర్కోగలదో సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చిన ఓ తీర్పు మనకు చూపిస్తోంది. అసలు ఆ తీర్పులో ఏముందో ఓసారి వివరంగా చూద్దాం.
ఈ మొత్తం కేసులో అంతా ఒకే ఒక్క నెంబర్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అదే 7. ఏంటి ఏళ్ళు? ఎందుకింత ముఖ్యం?
ఒక పెళ్లిలో ఈ 7 అనే సంఖ్యకు అంత పవరేముంది? పెళ్లైన 7 ఏళ్లలోపు ఓ అమ్మాయి అనుమానాస్పదంగా చనిపోతే చట్టం దాన్ని ఎలా చూస్తుంది? ఈ ప్రశ్నే ఈ మొత్తం కథకు ఆధారం.
సరే, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ఇది సుప్రీంకోర్టు జోక్యంతో మొదలవుతుంది. కింద కోర్టు ఇచ్చిన తీర్పును మళ్లీ దేశ అత్యున్నత న్యాయస్థానం ఎందుకు తిరగరాయాల్సి వచ్చింది?
విషయమేంటంటే, వరకట్న మరణం కేసులో నిందితుడుగా ఉన్న ఒక వ్యక్తికి హైకోర్టు బెయిలిచ్చింది. కానీ సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేసింది. అసలు బెయిలిచ్చిన తర్వాత ఎందుకు క్యాన్సిల్ చేయాల్సొచ్చింది? దాని వెనకున్న కారణాలేంటి?
కేసు పేరు యోగేంద్రపాల్ సింగ్ వర్సెస్ రాఘవేంద్ర సింగ్. అలాహాబాద్ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను జస్టిస్ బివి నాగరత్న, ఆర్ మహదేవన్లతో కూడిన సుప్రీంకోర్టు బెంచ్ రద్దు చేసింది. ఎందుకంటే హైకోర్టు ఒక చాలా ముఖ్యమైన, తప్పనిసరిగా పాటించాల్సిన చట్టాన్ని సరిగ్గా అప్లై చేయలేదని సుప్రీంకోర్టు చెప్పింది.
ఈ చట్టాలు, తీర్పులు వీటన్నిటి వెనుక ఓ విషాదగాథ ఉంది. కేవలం 4 నెలల్లోనే ముగిసిపోయిన ఓ పెళ్లి కథ ఇది. ఆస్థా అదే సారికా కేసిది. చూడండి, ఫిబ్రవరి 22, 2023న రాఘవేంద్ర సింగ్తో పెళ్లయింది. పెళ్లైనప్పణ్నుంచే, అంటే ఫిబ్రవరి నుంచి జూన్ మధ్య, ఫార్చునర్ కారు కావాలంటూ వరకట్నం కోసం వేధించడం మొదలుపెట్టారు. ఇక జూన్ 4వ తేదీ రాత్రి ఆ అమ్మాయి వాళ్ల చెల్లికి ఫోన్ చేసి తనకు బలవంతంగా ఏదో దుర్వాసన వచ్చే పదార్థం తాగించారని చాలా ఆందోళనగా చెప్పింది. సరిగ్గా మరుసటి రోజు జూన్ 5న ఆమె చనిపోయింది. పెళ్లైన 4 నెలలు కూడా గడవకముందే ఈ ఘోరం జరిగిపోయింది.
ఇవన్నీ కేవలం ఆరోపణలే అనుకుంటే పొరపాటే. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ అంటే FSL report వచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం మరణానికి కారణం అల్యూమినియం ఫాస్ఫైడ్ అనే పాయిజన్ అని తేలింది. దీంతో కేసులో అనుమానాలు ఇంకా బలపడ్డాయి.
ఈ విషాదకరమైన సంఘటన మనల్ని మళ్లీ ఆ 7 అనే సంఖ్య దగ్గరికే తీసుకొచ్చింది. అసలు ఏంటా ఏడేళ్ల నియమం? ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లోని సెక్షన్ 113B ఏం చెబుతోంది?
ఈ కేసును పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా స్టాట్యూటరీ ప్రిజంప్షన్ అంటే ఏంటో తెలియాలి. సింపుల్గా చెప్పాలంటే, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఒక విషయాన్ని కోర్టు నిజమని భావిస్తుంది, దానికి వ్యతిరేకంగా సాక్ష్యం దొరికేంతవరకు. అంటే బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అనేది మారిపోతుంది.
ఈ వరకట్నం మరణం కేసుల్లో సెక్షన్ 113B ప్రకారం 3 కండిషన్స్ ఉంటాయి. 1. పెళ్లైన 7 ఏళ్లలోపు ఒక మహిళ చనిపోవాలి. 2. చనిపోవడానికి కొంచెం ముందు ఆమెను వరకట్నం కోసం వేధించినట్లు ఆధారాలుండాలి. ఈ రెండూ గనక ప్రూవ్ అయితే, ఇక మూడోది, ఆ మరణానికి భర్త లేదా అతని బంధువులే కారణమని కోర్టు ఖచ్చితంగా భావించాలి. ఇది భావించవచ్చు కాదు, భావించాలి. చట్టం అంత స్ట్రాంగ్గా చెబుతోంది. చూడండి, సాధారణంగా ఏ కేసులోనైనా నేరం చేశారని నిరూపించాల్సిన బాధ్యత పోలీసుల మీద, ప్రాసిక్యూషన్ మీద ఉంటుంది. కానీ ఇక్కడ సీన్ రివర్స్. చట్టం ఆ భారాన్ని నిందితులపైకి నెడుతుంది. మేము నిర్దోషులం అని వాళ్లే ప్రూఫ్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇలాంటి కేసుల్లో బాధితులకు రక్షణ కల్పించాలనేది చట్టం ఉద్దేశం. ఇదే పాయింట్ ఇప్పుడు హైకోర్టుకు సుప్రీంకోర్టుకు మధ్య భిన్నాభిప్రాయానికి కారణమైంది. అసలు హైకోర్టు ఎక్కడ తప్పు చేసింది అని సుప్రీంకోర్టు భావించింది? హైకోర్టేమో బెయిల్ ఇచ్చేటప్పుడు జనరల్ ప్రిన్సిపల్స్ని చూసింది. కానీ ఈ సెక్షన్ 113B అనేది తప్పనిసరి అనే విషయాన్ని పట్టించుకోలేదు. అయితే సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, సెక్షన్ 113B కింద ఉన్న ఈ చట్టబద్ధమైన ఊహ అనేది మామూలు విషయం కాదు, అది మ్యాండేటరీ. దాన్ని ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాల్సిందే, దాన్ని పక్కన పెట్టడానికి వీల్లేదు అని తేల్చేసింది. ఇక కోర్టులో వాదనలు ఎలా జరిగాయంటే, బాధితురాలి తరపున హైకోర్టు 7 ఏళ్ల రూల్ని పట్టించుకోలేదు, మెడికల్ ఎవిడెన్స్ కూడా ఇది హత్యే అని చెబుతోంది అని వాదించారు. మరోవైపు నిందితుడైన భర్త తరపున ఎఫ్ఐఆర్ పెట్టడమే ఆలస్యమైంది, అసలు చావుకి కారణమేంటనేది ట్రయల్లో తేలుతుంది కదా అని వాదనలు వినిపించారు. కానీ ప్రాసిక్యూషన్ వాదన బలం మొత్తం ఆ చట్టబద్ధమైన ఊహమీదే ఆధారపడి ఉంది. ఫైనల్గా సుప్రీంకోర్టు ఏం తేల్చిందంటే, సాక్షుల స్టేట్మెంట్స్, పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉన్న గాయం ఇవన్నీ చూస్తే సెక్షన్ 113Bని అప్లై చేయడానికి కావలసిన ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పింది. అందుకే ఈ ప్రిజంప్షన్ని యాక్టివేట్ చేయాల్సిందే అని స్పష్టం చేసింది. అయితే సుప్రీంకోర్టు ఈ కేసును కేవలం ఒక లీగల్ ఎర్రర్గా మాత్రమే చూడలేదు. దీన్ని మొత్తం సమాజానికి జరిగిన ఒక అవమానంగా అభివర్ణించింది. కోర్టు ఎందుకంత స్ట్రాంగ్ పదాలు వాడాల్సొచ్చింది? సుప్రీంకోర్టు మాటల్లోనే వినండి. వరకట్నం అనే సామాజిక దురాచారం పెళ్లి పవిత్రతను దెబ్బతీయడమే కాదు, మహిళలపై ఒక సిస్టమాటిక్ అణిచివేతను కొనసాగిస్తోంది. ఇది కేవలం ఒక వ్యక్తిగత విషాదంగా ఉండిపోదు, సమాజపు సామూహిక అంతరాత్మకు జరిగిన అవమానంగా మారుతోంది. ఎంత పవర్ఫుల్ మాటలో చూడండి. ఈ సమస్య కేవలం ఒక కుటుంబానిది కాదని మొత్తం సమాజం బాధ్యత వహించాలని కోర్టు చెప్పకనే చెప్పింది.
అంతేకాదు, న్యాయపరమైన నిష్క్రియాపరత్వం లేదా అనవసరమైన ఉదారత చూపిస్తే న్యాయంపై ప్రజలకు నమ్మకం పోతుంది అని కూడా హెచ్చరించింది. అంటే ఇలాంటి సామాజిక దురాచారాల విషయంలో కోర్టులు చాలా కఠినంగా ఉండాలి, చూసి చూడనట్టు వదిలేయకూడదని ఒక గట్టి సందేశమిచ్చింది.
సో ఫైనల్గా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు చాలా క్లియర్గా ఉన్నాయి. అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఆర్డర్ను రద్దు చేసింది, నిందితుడైన భర్తను వెంటనే లొంగిపోవాలని ఆదేశించింది. అయితే ఈ అబ్జర్వేషన్స్ అన్నీ కేవలం బెయిల్ వరకే అని, అసలు కేసు విచారణ మాత్రం స్వతంత్రంగా జరుగుతుందని కూడా స్పష్టం చేసింది.
ఈ మొత్తం కేసు మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. బలహీనులను కాపాడటం కోసమే ప్రత్యేకంగా కొన్ని చట్టాలు చేసినప్పుడు వాటిని కేవలం అప్లై చేయటమే కాదు, వాటికున్న పూర్తి శక్తితో, వాటి అసలు స్ఫూర్తితో అమలు చేయకపోతే ఇక ఆ చట్టాలకు అర్థమేముంటుంది? అసలు న్యాయం అందించటంలో వాటి ఉద్దేశం నెరవేరుతుందా?